ఇదమ్మ మిరపకాయలు కారం మిషన్ దగ్గర తొడిమెలు తీస్తున్నారు. ఈ తొడిమెలు తీసి ఇవి తీస్తున్నారు. వెల్లుల్లిపాయలు చూడండి, కారం కోసం తెచ్చిన వెల్లుల్లిపాయలు. ఏదైనా క్వాలిటీనే చేస్తా, లేకపోతే చెయ్యను అంతే.
అమ్మమ్మ దగ్గర నుంచి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సంబార్ కారం ఈ ఒక్కసారి మీ అందరి రిక్వెస్ట్ తోటి అందరు అడుగుతున్నారు, ఎంతోమంది అడుగుతున్నారు. నేను అడిగిన అందరికి ఇవ్వలేను, కానీ ముందు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళ వరకు ఇస్తాను. కానీ ఇప్పుడు కాదు, నేను ఆర్డర్ పెట్టుకోండి అని అన్నప్పుడు పెట్టుకోండి, ఇస్తా. తొందరలోనే, రేపు ఎల్లుంట్లోనే చెప్తాను. పచ్చళ్ళ కారము, ఈ సంబార్ కారం, కూర కారం అన్నమాట. నాకు సాధ్యమైనంత వరకు నేను మంచిగా సేకరించా. చూడండి, ఇదిగో ఈ ధనియాలు, ఈ కోల్డ్ స్టోరేజ్లో కాదు, చూడండి ఎంత బాగుండయ్యో ఈ ధనియాలు. జీలకర్ర కూడా నెంబర్ 1 క్వాలిటీ స్పెషల్ అన్నమాట. చూడండి ఎలా ఉందో. మళ్ళీ వీటి పేరు అంట బాంబులు అంట, ఉల్లిపాయల పేరు. అసలు మామూలు నాటు ఉల్లిపాయలు చిన్నయ్యే బాగుంటాయి, కానీ ఇప్పుడు అవి రావట్లేదుగా. ఉండ వాటిల్లో బాగా మంచిగా ఉన్నాయి. ఒక బస్తా తీసుకున్నాంలే పచ్చళ్ళకి వాటికి ఇటుకుంటాయిలేనని. ఏం కావు, ఆ మూలన పోసి వదిలిపెడితే కార్తీక మాసంలో అయితే చచ్చిపోతాయి ఉల్లిపాయలు. ఇక అప్పుడు దాకా బాగా కనుక ఆరుతుంటే గాలి తగిలితే ఏం కావు. చూడండి మెంతులు, ఇక కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు నేనే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఎంత లేట్ అయినా ఈ వేపటం కోసమే నేను అసలు మీరు అన్నిసార్లు అడిగినా నేను ఇవ్వలేకపోతున్నాను. ఎంత రిస్క్, ఎవరినన్నా కూలీలు పెట్టినా సరిగ్గా చేయరు. ఇక అందుకని వీటిని మొత్తాన్ని మీకు రోకళ్ళ మరకే దంచి చూపిస్తా, రోకళ్ళ మరల కూడా చూపిస్తా మీకు. ఇప్పుడు ఇవన్నీ సిమ్లో పెట్టి లోపల వరకు వేగేదాకా మంచిగా కరకరలాడేటట్టుగా వేయించాలి. ఇవన్నీ వేయించేటప్పటికి ఎంత టైం పట్టిద్దో మరి.
ఇప్పుడు సంబార్ కారం రెడీ చేయటం కోసం ఊర కొంచెం కొంచెం చూపిస్తాను మీకు. ధనియాలు పోసి సన్న సెగ, మీరు ఎన్నన్నా చేసుకోండి, సెగ సిమ్లో ఉంచాలి. సిమ్లో ఉంచి ఇట్లా వేయించుకోవాలి. కొంచెం ఇదిగో కరివేపాకు కూడా దీంట్లో వేసేస్తే ఆ ధనియాలు వేగేటప్పటికి కరివేపాకు కూడా చక్కగా వేగిపోయింది. ఇంకా నేను కరకరలాడిన దాకా వేయించుతా. ప్రతి వాయిలో కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోయింది.
ఇప్పుడు ఈ ధనియాలు చక్కగా వేగిపోయినాయి. ఒక్క 10 నిమిషాలు పట్టింది నాకు ఒక్క వాయి వేయించడానికి. ఇట్ట మీరు నోట్లో వేసుకొని చూస్తే అట్ట కరకరలాడేటట్టుగా రావాలి. సన్న సెగ మీద వేగాలి, లేకపోతే లోపల ధనియాల్లో పప్పు ఉంటుంది కదా, అది వేగదు. వేగకుండా పచ్చిగా ఉంటే కారం ఎక్కువ రోజులు నిలవ ఉండదు. మళ్ళీ నేను నిదానంగా ఇట్ట వేపుకోవాలి. ఇదిగో వేగేసరికి కరివేపాకు కూడా ఇట్ట మొత్తము బాగా వేగిపోయింది. ఇంకా వీటిని తీసేసి అన్నీ ఇలానే వేయించుతా. మళ్ళీ జీలకర్ర వేగేటప్పుడు చూద్దాం. ఇప్పుడు మెంతులు, నాకు ధనియాలు వేపటానికి కరెక్ట్గా 2 గంటల టైం పట్టింది. సెగ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుకుంటా వేపుకోవాలి. ఈ మెంతులు కూడా వేగాక చూద్దాం. చూడండి చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు తీసేసుకోవాలి వీటిని. ఇప్పుడు జీలకర్ర ఎక్కువైంది కదా, కొంచెం కాలింది, ఇది కూడా వేయించుదాం. చూడండి శబ్దం, జీలకర్ర కూడా వేగిపోయింది. ఇది తీసేసి ఇంకొక వాయ వేద్దాం. ఇది కూడా అలానే వేయించేద్దాం.
ఇదిగోండి ధనియాలు, కరివేపాకు, మెంతులు, జీలకర్ర మొత్తం వేయించాను. వేయించేసి ఇప్పుడు వీటిని మనము రోకళ్ళ మరక పట్టించాలి. మన దగ్గర ఆర్గానిక్ పసుపు ఉందిగా, అది వేస్తా సాంబార్ కారంలో. ఇంకా వెల్లుల్లి, వంట ఆముదము అవన్నీ వేసి నీకు రోకళ్ళ మర దగ్గర కొట్టేసి ఇప్పుడు కూడా మీకు చూపిస్తా.
ఇదిగోండి తొడి, అది వాళ్ళు తొడాలు తీశారు, ఎండబెట్టారు, రోకళ్ళ మరకి పట్టించబోతున్నాను, వేయబోతున్నారు చూడండి. రోకళ్ళ మరలో మన కారం సాంబారు కారము, ఇంకా ఇది ఏంటి పచ్చళ్ళ కారము వేయటం అయిపోయింది. అది అక్కడ ఆరబెట్టారు, ప్యాక్ చేస్తాను. నేను ఆముదం మర్చిపోయి వచ్చా, వంట ఆముదం వేయాలి కదా ఇందులో, మర్చిపోయి వచ్చా. తాతయ్యని మళ్ళీ ఇంటికి పంపించాను అన్నమాట. మా ఇంటికి అక్కడికి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఎడైతే ఒక అదిగే 5 మిషన్స్ ఉండయి, 5 మిషన్లో గబగబ కొట్టేస్తారు. అందుకని ఇక్కడికి తెచ్చా.
ఇదిగో కారం, మన కారం పోసి ప్యాక్ చేయటానికి మళ్ళీ వేడిగా ఉంటే ప్యాకింగ్ పాడైపోద్దని ఇక్కడ ఆరబెట్టాం. ఇది కొంచెం ఆరిన తర్వాత మొత్తం ప్యాక్ చేస్తాం. చూడండి ఎంత సూపర్గా ఉందో, రోకళ్ళతో కొట్టిందంటే కొట్టినట్టే ఉంటుంది. అది చూడండి అంత అద్భుతంగా ఉంది. ఏం చెప్పాలని వినపట్టాల.